టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి హడావిడిగా అప్పుడు ఎలక్షన్ ముందు హడావిడిగా హడావిడిగా వచ్చి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడము, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఇచ్చుకోవడము, అలాంటి పరిస్థితులు కొన్ని జరిగినాయి. జరిగినందుకే కొన్ని ఆబ్జెక్షన్లు వచ్చినందుకు మరి అధికారులు అవి ఎంక్వైరీ చేసేటందుకు మరి వాళ్ళు ఎంక్వైరీ చేసి అర్హులైన వారికి ఇస్తామంటారని చెప్పడం జరిగింది. మా తప్పకుండా అర్హులైనటువంటి వాళ్ళకు ఏ ఒక్క బెనిఫిషియర్ కూడా నష్టం జరగకుండా మరి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఏంటి ఏ దానికి ఉలికి పడడం చెప్పడం, మొన్న షెడ్పీ చైర్మన్ గారు మీటింగ్లో మరి ముఖ్యమంత్రి గారి బొమ్మ చింపడం జరిగింది. అది అఫీషియల్ మీటింగ్, అది అఫీషియల్ మీటింగ్, ఏమి ప్రైవేట్ మీటింగ్ కాదు. అది అఫీషియల్ మీటింగ్లో పోయి హడావిడిగా మాకు గుండాలు అంటున్నారు, వాళ్ళే గుండాలు లేకపోయి దబా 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 సీఎం బొమ్మ, మంత్రుల బొమ్మ అన్ని చింపేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితి మన జహీరాబాద్లో ఉండేది కాదు. మరి ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు చేయడం అది కరెక్ట్ కాదు. ఇవన్నీ ఏదైతే ఉన్నాయో మరి జహీరాబాద్ ప్రశాంతంగా ఉన్న జహీరాబాద్ మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఎవరమే కానీ ఏ అర్హునికి నష్టపోయే పరిస్థితి లేదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నాం ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తామన్నాం ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం ఇస్తామన్నాం, కరెంట్ బిల్ మాఫ్ చేస్తామన్నాం మాఫ్ చేస్తున్నారు, మరి అలాగే రుణమాఫీ చేస్తామన్నా రుణమాఫీ చేసిండ్రు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ పెడుతున్నది. వాళ్ళకు మింగుడు అవసరం, వాళ్ళకు తహతహలేసింది. అరే ప్రభుత్వం వచ్చి ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నది, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నది, మనం ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఏదైనా గడబడి చేయాలి, ఏదైనా దుష్ప్రచారం చేయాలి అనే మాట వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో అది కరెక్ట్ కాదు. ఎవరైతే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి తప్పకుండా మేము ఏదైతే డబల్ బెడ్రూమ్లలో ఏదైతే నూట ముప్పై చిల్లర ఆగినాయో అవి ఎన్క్వైరీ చేసిన తర్వాత అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ అర్హులందరికీ డబల్ బెడ్రూమ్ ఇవ్వడం జరుగుతుంది.